ఆరు నెలల్లో ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ, దాదాపుగా ఇరవై మూడు లక్షల రైతులకు రుణ విముక్తి కల్పించి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి వ్యవసాయం అంటే దండుగ కాదు, వ్యవసాయం అంటే పండుగ అని నిరూపించి ఈనాడు ప్రజా పాలనను ముందుకు తీసుకువెళ్తున్నాం. ఆరు నెలల వ్యవధిలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది. భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఈ గొప్ప చరిత్ర ఏ రాష్ట్రంలోనైనా జరిగిందా? ఇది రైతుల విషయంలో మా కమిట్మెంట్. మన బిడ్డలు ఎనభై మన ఆడబిడ్డలు ఎనభై ఏడు కోట్ల ఉచిత బస్సు ప్రయాణాలు లబ్ధి పొందారు. ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రారంభిస్తే ఈనాటికి ఆడబిడ్డలు ఎనభై ఏడు కోట్ల మంది బస్సుల్లో ప్రయాణం చేశారు. దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖకు చెల్లించి రవాణా శాఖను కూడా పునరుజ్జీవింపజేసి యాభై వేల మంది ఆర్టీసీ కార్మికులను ఆదుకొని ప్రతి నెల మొదటి వారంలోనే వాళ్లకు జీత భత్యాలు అందే విధంగా వాళ్ళ ఆర్థిక వ్యవస్థను బలోపేతం ఈ ప్రజా పాలనలో మనం చేపట్టడం జరిగింది. అందుకే మిత్రులారా, ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ ఇవ్వడం ద్వారా నలభై మూడు లక్షల కుటుంబాలకు మేలు చేశాం. దీనికోసం ఇప్పటి వరకు రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల సబ్సిడీని చెల్లించాం. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్తు వినియోగం ఉన్న ఇళ్లకు గృహజ్యోతి పథకం ద్వారా ఉచిత విద్యుత్తు అందిస్తున్నాం. ఈ పథకంలో నలభై తొమ్మిది లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. దీనికోసం ఇప్పటి వరకు తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల మేర సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ఈ ఏడాది నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు నిర్మించబోతున్నాం. ప్రతి ఇంటి నిర్మాణానికి ఈ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించబోతున్నాం. స్థలం లేని వారికి స్థలం